వామ్మనే, నేను షాన్నొద్దుల సంధి ఆన్లైన్లో ఆటోను బుకింగ్ చేసుకుని ఇంటికి పోతున్నా గానీ నాకైతే గిట్ల ఎప్పుడు కాలే. నేను కూడా ఎన్నడు గిట్ల చెయ్యలే. నీ అవ్వ, గిది చూసినాక ఆటో బుకింగ్ చేద్దామంటే కూడా పానం ధరిత్తలేదు నాకు. అసలు గా ఆటో బుకింగ్ యాప్ చూద్దామంటే కూడా ధైర్యమే అవుతలేదు నాకైతే. అగ్గో ఎందుకు గౌరవ్వా ఏమైంది అని పరేషాన్ అవుతున్నారా? ఇగో బెంగళూరులో అయినా గీ ముచ్చట చూడుర్రి, మీకే ఎరుకైతుంది.
हाँ, तेरे बाप देते हैं क्या गैस?
यहीं पे था भैया, 1 मिनट दूर ही था आपका ऑटो।
हाँ? और क्या करती है?
मैं पुलिस के पास जाऊंगी।
हाँ, आ जाओ, चल पुलिस का पास चल।
क्या हो गया तो कर दिया। आप कैंसिल नहीं करते कभी हम लोग का राइड?
हाँ?
आप लोग नहीं करते कभी कैंसिल?
मैं क्या किया? कैंसिल किया है ना।
तो हमारी क्या गलती हो गया दो तो?
हाँ? और क्या हो गया?
అన్నది గ్యాస్ ఆటో ఉన్నట్టున్నది, గ్యాస్ మీ నాయనిత్తడా అని గరం అవుతున్నాడు. అగో గట్లంటవేందే, బుకింగ్ క్యాన్సిల్ చేసుకునే హక్కు మాకు లేదా? ఎందుకట్లా లొల్లి పెడుతున్నావు? మేం పోలీస్ స్టేషన్ పోతాం అని ఆటోలో కూసున్న ఆడోళ్ళు అంటున్నారు. ఆ దా పోదాం దా స్టేషన్ కు అని ఆటో డ్రైవర్ అన్న కూడా వెనకకు దగ్గలే.
నడ్ರಿ, స్టేషన్ నడ్ರಿ.
क्यों जाऊं? नहीं जाना मुझे स्टेशन।
ನಡೆ ನಡೆ, अभी स्टेशन को जाना, स्टेशन को जाना बा।
और जो थप्पड़ मारा मुझे उसका क्या करूं मैं?
उधर आके कंप्लेंट करो।
आपने
గీ పంచాదికి అసలు కారణం ఏందంటే ఇద్దరు దోస్తులు కలిసి బయటికి పోనీకి ప్లాన్ వేసుకున్నారట. ఏ ఆటో ముందుగల్లా అత్తే ఆ ఆటోలో పోదామనుకొని ఇద్దరి ఫోన్లల్లో ఇద్దరు రెండు ఆటోలు బుకింగ్ చేసిండ్రట. ఇంతల్నే ఒకదాని వెనుకొకటి వచ్చిందట ఆటో. దాంట్లోకెంచి ఒక ఆటోను క్యాన్సిల్ చేసే వరకు గీ పంచాది మొదలైంది. మీకోసం 4 కిలోమీటర్లకెంచి వస్తే క్యాన్సిల్ చేస్తారా? గ్యాస్ ఉత్తగత్తది అనుకుంటున్నారా? బెంగళూరు ట్రాఫిక్ గురించి ఎరకలేదా మీకు? ఆటలాడుతున్నారా? మీ ఇష్టానికి మీరు 2-3 బుకింగ్లు చేసి క్యాన్సిల్ చేస్తామంటే మేమంతా ఎట్లా కానత్తున్నాం అని మస్తుగా గరమైండు గీ డ్రైవర్ అన్న. అగ్గో క్యాన్సిల్ ఆప్షన్ ఉన్నది కాబట్టి చేసిండ్రు, గాలదేం తప్పున్నది? క్యాన్సిల్ చేస్తే కంపెనీకెంచి పైసలు వస్తాయి కదా, గసుంటి ఏమన్నుంటే కంపెనీతో మాట్లాడుకోవాలి గాని గిట్ల కస్టమర్ల మీద ఎగబడుడేంది అని కొందరు గరమైతున్నారు డ్రైవర్ అన్న మీద. గదే క్యాన్సిల్ డ్రైవర్ చేస్తే ఎంత తిట్టుకునేటోళ్ళు, ఓ 5 నిమిషాలు ఆలస్యం అయితేనే 10 మలకల ఫోన్లు చేస్తారు ఏడున్నవని. మీరైతే ఎట్లా పడితే అట్లా క్యాన్సిల్ చేసుకోవచ్చా అని గా డ్రైవర్ అన్నకు సపోర్ట్ ఇస్తున్నారు ఇంకొందరు. ఇక ఎవరిది తప్పో ఎవరిది ఒప్పో గాని ఆటోలు బుకింగ్ చేసుకునేటప్పుడు గిట్ల కాకుండా చూసుకోండి, ఏమంటున్నాం.